హనుమకొండలోని నయీమ్ నగర్ తేజు ప్రైవేట్ పాఠశాలకు వాస్తు బాలేదా? గడిచిన నెలన్నర రోజుల్లోనే పాఠశాలలో చదువుతున్న ఇద్దరు విద్యార్థులు బలి. జిల్లా విద్యాశాఖ అధికారులు మామూలు దాసోహం వలన చిన్నారులు నిండు ప్రాణాలు బలవుతున్నాయి. సరిగ్గా నెల పదిహేను రోజుల క్రితం హనుమకొండలో నయీం నగర్లో ఉన్న తేజస్వి ప్రైవేట్ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న బాలుడు ఆడుకుంటూ మృతి చెందిన ఘటన మరవక ముందే గురువారం తేజస్వి పాఠశాలలో నాలుగో తరగతి చదువుతున్న ఓ బాలుడు స్పృహ తప్పి కింద పడిపోయాడని హనుమకొండలోని అమృత ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నామంటూ బాలుడు తల్లిదండ్రులకు సమాచారం అందించిన తేజస్వి పాఠశాల యాజమాన్యం తన కొడుకును చూడనివ్వడం లేదంటూ బాలుడి తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగారు. ఆసుపత్రిలో అడిగితే బ్రెయిన్ డెడ్ అయిందంటూ సమాధానమిచ్చారని, పాఠశాల యాజమాన్యం వేధింపుల వలనే బాలుడు మృతి చెందాడని తల్లిదండ్రులు ఆందోళన దిగారు. ఉదయం పాఠశాలకు వచ్చే ముందు ఆరోగ్యంగానే ఉన్న తమ కుమారుడికి ఎలా బ్రెయిన్ డెడ్ అయిందంటూ తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. పాఠ